Nandyal Shri Ramakrishna degree కళాశాల ఆడిటోరియం నందు శ్రీ భగవాన్ ధన్వంతరి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. విశ్వ మానవాళికి అమృత తుల్యమైన ఆయుర్వేద శాస్త్రాన్ని అందించిన శ్రీ భగవాన్ ధన్వంతరి బహుళ త్రయోదశి సందర్భంగా ధన్వంతరి జయంతి ఉత్సవాలను శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో గురువారం ఘనంగా నిర్వహించారు.
శాంతి మాత్రం నేను చెప్తాను.
ఆరోగ్య భారతి నంద్యాల శాఖ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథిగా కుమారస్వామి పాల్గొన్నారు. ఆయుర్వేదంలో ఆరోగ్యం గురించి వివరించినట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ సీజనల్ ఫుడ్, రీజనల్ ఫుడ్ తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి, బాల వెంకటకృష్ణ, విజయభాస్కర్ రెడ్డి పలువురు పాల్గొన్నారు.
ఆదిదేవుడైనటువంటి ధన్వంతరి జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని ఈరోజు రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియం నందు ధన్వంతరి ఉత్సవంలో జరుపుకోవడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో ఆరోగ్యం గురించి అవగాహన, కాలేజీ విద్యార్థుల్లో అడల్సెన్స్ లో వచ్చే విషయాల గురించి, ఆరోగ్యం గురించి అవగాహన, స్వస్థుడు హెల్తీ పర్సన్ ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, అసలు హెల్తీ పర్సన్ అంటే ఎవరు, ఫిజికల్ గా మాత్రమే హెల్తీగా ఉండడం మాత్రమే హెల్త్ కాదు, ఫిజికల్ గా, సైకలాజికల్ గా, స్పిరిచువల్ గా, సోషల్ వెల్ బీయింగ్, డిసీజ్ లేకపోవడం మాత్రమే కాకుండా ఆరోగ్యంగా హెల్తీగా మన సైకలాజికల్ గా ఎలా ఉన్నామనే దాని గురించి ఈ ఆరోగ్య భారతి తరపున వివరించడం జరిగింది.
ఆరోగ్యమే మహాభాగ్యము. మనము ఆరోగ్య భారతి అనేది ముఖ్యంగా మనకు అంటే ఈ మోటో ఏంటంటే ఆరోగ్యమైన వ్యక్తి, ఆరోగ్యమైన కుటుంబము, ఆరోగ్యమైన సమాజము అనే మోటోతో ఏర్పడిన ఈ సంస్థ ఆరోగ్య భారతి అనేది. దీని ద్వారా మేము చేస్తున్న ఈ ధన్వంతరి జయంతి కార్యక్రమంలో ఈరోజు మా రామకృష్ణ డిగ్రీ కాలేజీలో విద్యార్థులకు ఆరోగ్యాన్ని ఎలా పరిరక్షించుకోవాలనే విషయం తెలియజేస్తూ ఈ కార్యక్రమం జరుపుకున్నాము. ఈ కార్యక్రమాన్ని సహకరించిన రామకృష్ణ విద్యా సంస్థల అధినేత రామకృష్ణారెడ్డి గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసి పిల్లలు శ్రద్ధగా మేము చెప్పిన కొన్ని విషయాలను ఆలకించి వాటిని పాటిస్తారని కోరుకుంటూ.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.